ఒరే పొట్టోడా, నువ్వు అందగాడివే కాని నీ జుట్టు దువ్వుకోవాలంటే పగటిపూట దువ్వుకోవాలి. చీకటి పడ్డాక పగిలిన అద్దంలో చూస్తూ జుట్టు దువ్వుకుంటే నువ్వు కూడా 5 జడలు పిశాచి అవుతావు, జాగ్రత్త.
పెరటిలో పగిలిన అద్దం దొరికితే తెచ్చుకొని తల దూకుంటున్నానవ్వా. ఇదిగో ఈ పిల్లి దయ్యమే చెప్పింది నా జుత్తంతా చిక్కులు పడిపోయింది అని.
నాకేం తెలుసురా పొట్టుడా, పగిలిన అద్దంలో రాత్రులు చూసుకోకూడదని. అయినా ఈ ఐదు జడల పిశాచి ఎవరవ్వా? దాని కథ మాకు చెప్పవు.
అవునవునవును, Mantrala avva మనకి కథ చెప్పి చాలా రోజులయ్యింది. చెప్పవ్వా, ఈ ఐదు జడల పిశాచి ఎవరు?
ముగ్గురు ఆరుబయటన చలిమంట చుట్టూ కూర్చుని ఉంటే Mantrala avva కథ చెప్పడం మొదలుపెట్టింది. చాలా సంవత్సరాల క్రితం రమ్య అనే అమ్మాయి పట్నం నుండి సరుకులు కొనుక్కొని వాళ్ళ ఊరు జామి వైపు ఒక్కర్తే నడుచుకుంటూ వెళ్తూ ఉంటే పొలిమేర అవతల శ్మశానం దగ్గర్లో పగిలిన అద్దం మెరుస్తూ కనిపించింది. ఆడపిల్ల కదా, అద్దం అంటే మక్కువ ఎక్కువ, అందుకే దానిని తీసుకుని నడుస్తూ ఉంది. నన్ను ఊర్లోకి వచ్చేలాగా చెయ్యవే, అప్పటి వరకు నీ కోసం ఈ పొలిమేరలోనే వేచి చూస్తూ ఉంటా.
వాళ్ళ ఇంటికి వెళ్లి సరుకులన్నీ వాళ్ళ అమ్మకిచ్చేసి పడుకుండిపోయింది. అర్ధరాత్రి గడిచింది. దాహం వేసి లేచి నీళ్లు తాగేసి వచ్చి పడుకునేటప్పుడు తనకు దొరికిన అద్దంలో చూసుకుంటూ తలదూవుకుంటూ ఉంది. అర్ధరాత్రి కన్నెపిల్ల పగిలిన అద్దంలో చూసుకుంటూ తలదువ్వుకుంటే ఆత్మని తనలోకి రమ్మని పిలిచే స్వాగత కర్మలో భాగమన్నమాట. అందుకే మన పెద్దవాళ్లు కొన్ని పనులు చీకటి పడ్డాక చేయకూడదు అంటారు. రాత్రుళ్ళు ఇల్లు ఊడవటం, గోర్లు కత్తిరించుకోవడం, పగిలిన అద్దంలో చూస్తూ తలదువ్వుకోవడం లాంటివి చేస్తే దెయ్యాల్ని ఇంట్లోకి రమ్మని పిలిచే స్వాగతం క్రియలో భాగం.
ఇంతలో ఈ సమయం కోసం ఎదురు చూస్తూ పొలిమేర చెట్టులో కూర్చున్న పిశాచి ఊర్లోకి ఎగురుకుంటూ వచ్చేసింది. రమ్యని ఆవాహించేసింది. రమ్య దెయ్యం పట్టిన దానిలా మారిపోయింది. ఊర్లో నడుచుకుంటూ పొలిమేర దాటి శ్మశానంలోకి వెళ్లి చేతులతోని సమాధిని తవ్వుతూ ఉంది. సమాధిలో అద్దం పట్టుకుని ఉన్న అస్థిపంజరం ఉంది. దాని చేతిలో ఉన్న అద్దాన్ని తీసుకుని రమ్య భయంకరంగా నవ్వుతూ ఉంది. ఆ నవ్వు నిశ్శబ్దంగా ఉన్న శ్మశానమంతా ప్రతిధ్వనిస్తూ ఉంది. ఆ అద్దాన్ని ఇంటికి తీసుకుని వెళ్లిపోయింది రమ్య. తెల్లవారి అవ్వకముందే రమ్యలో ఉన్న పిశాచి అద్దంలోకి వెళ్లిపోయేది. మళ్లీ రాత్రుళ్ళు అద్దంలో నుండి బయటకు వచ్చి రమ్యని ఆవహిస్తూ ఉండేది. ఉన్నట్టుండి పెళ్లికూతురు దెయ్యంలాగా మారిపోవడంతో అందరూ భయంతో చూస్తూ ఉన్నారు. పెళ్లికూతురు అక్కడి నుండి చీకట్లో మాయమైపోయింది. పెళ్లికూతురు బంధువులు చీకట్లో లాంతర్లు పట్టుకుని ఊరు నాలుగు వైపులా వెతుకుతూ ఉన్నారు. ఊరంతా వెతికారు, కాని ఎక్కడా పెళ్లికూతురు జాడ దొరకలేదు. మరుసటి రోజుకి పొలిమేర శ్మశానంలో స్పృహ లేకుండా పడి ఉంది పెళ్లికూతురు. కాని తన నెత్తిమీద బోడిగుండు తప్ప జుట్టు లేదు. అక్కడ్నుంచి ఊర్లో వాళ్ళు తనని ఇంటికి తీసుకుని వచ్చి మంచంపైన పడుకోబెట్టారు. కొంతసేపటికి పెళ్లికూతురు స్పృహలోకి వచ్చి, నాకు గుండెవరు చేశారు? ఇలా గుండుతో ఉంటే నన్నెవరు పెళ్లి చేసుకుంటారు? తనకి ఏం జరిగిందో కూడా గుర్తులేదు. తనని ఎవరు తీసుకుని వెళ్లారో కూడా తనకు తెలియదు. గుండుతో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోను అని పెళ్లికొడుకు పెళ్లిని రద్దు చేసుకుని వెళ్లిపోయాడు. ఆ రోజు నుండి వాళ్ల ఊర్లో పెళ్లి ముహూర్తం సమయానికి పెళ్లి కూతురికి దెయ్యం పట్టడం, తను రాత్రంతా ఎక్కడికో వెళ్లిపోయి మరుసటి రోజు బోడిగుండుతో శ్మశానంలో స్పృహ లేకుండా దొరకడం, ఇలా జరగడంతో ఆ ఊర్లో వాళ్ళందరూ భయపడిపోతున్నారు. జామి ఊరి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒక్కరు కూడా ముందుకు రావడం లేదు. ఒకరోజు,
క్షమించు బాబు, మా ఊరికి దెయ్యం సమస్య ఉందని తెలిసి కూడా మీతో పెళ్లి నిశ్చయించుకున్నాను. రాత్రి పెళ్లి కూతుర్ని దెయ్యం ఆవహించి ఎత్తుకుపోయింది. ఇదిగో ఇప్పుడు అమ్మాయి గుండెతో దొరికింది.
అప్పటికి చెబుతూనే ఉన్నాను ఈ ఊరమ్మాయితో పెళ్ళొద్దురా అని. నా కొడుకు వినలేదు. ఇప్పుడు ఈ గుండమ్మాయిని పెళ్లి చేసుకుని మా ఊరు తీసుకెళ్తే మా పరువేం కాను
నువ్వు మాట్లాడేది తప్పమ్మా. గుండె అయితే ఏముంది, మళ్ళీ జుట్టు పెరుగుతుంది. నేను మాటిచ్చినట్టుగా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను.
అని ఆ అమ్మాయిని పెద్ద మనసుతో అతను పెళ్లి చేసుకున్నాడు.
కాని పెళ్లైన రోజు రాత్రి పెళ్లి కూతుర్ని ఐదు జడల పిశాచి ఆవహించి పెళ్లి కొడుకుని రక్తం తాగి చంపేసింది. ఆ రోజు నుండి ఆ ఊర్లో ఎవరి ఇంట పెళ్లి ఊసేలేదు. ఆ ఊరు వాళ్ళు బయట ఊరికి వెళ్లి పెళ్లి చేసుకున్నా సరే ఈ ఊర్లోకి అడుగు పెట్టగానే నవవధువుకి ఐదు జడ్ల పిశాచి ఆవహించి భర్తని చంపేసేది. ఐదు జడ్ల పిశాచికి భయపడి ఆ ఊర్లో ఎవరూ పెళ్లి చేసుకోవడం లేదు. ఇదిలా ఉండగా పద్మ, రాజు చాలా కాలం నుండి ప్రేమించుకున్నారు. కాని వాళ్ళ పెళ్లికి పెద్దవాళ్లు అంగీకరించలేదు. దానికి కారణం ఐదు జడ్ల పిశాచి. నా కూతురు నా కళ్ళెదుటే పెళ్లి లేకుండా ముసల్దైపోయినా పర్వాలేదు, కానీ పెళ్లి చేసుకుని దెయ్యం పట్టి మొగుణ్ణి చంపి వెదవగా తిరుగుతూ ఉంటే చూడలేను.
అత్తయ్య, పోనీ మేం వేరే ఊరు పారిపోయి పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడిపోతాం.
సమస్యకి భయపడిపోయి పారిపోవడం నాకిష్టం లేదు. ఈ సమస్యకి పరిష్కారం కనుక్కోవాలి. అప్పుడు మనం పెళ్లి చేసుకుందాం బావా.
ఈ సమస్య పరిష్కారం కోసం నా ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాను. వయసులో చిన్నవాళ్లైనా మీ ఇద్దరి ధైర్యం చూస్తూ ఉంటే నాకు ముచ్చటగా ఉంది.
దెయ్యం ఆవహించడంతో తమ చేతులతోనే భర్తను చంపుకుని వెదవగా మారి కొంతమంది ఏడుస్తూ ఉన్నారు. కొన్ని రోజులకి హిమాలయాల నుంచి వస్తున్న ఒక సాధువు జామి ఊరి మీదుగా వెళ్తున్న సమయంలో గ్రామ పెద్ద ఆ స్వామీజీని కలిసి ఊర్లో ఉన్న సమస్య గురించి వివరంగా చెప్పి సహాయం చేయమని అర్థించారు. సాధువు మంత్రజలాన్ని ఊరంతా చల్లుతూ రమ్య ఇంటివైపు వెళ్తూ కిటికీలో నుండి గోడకి వేలాడుతున్న పగిలి ఉన్న అద్దాన్ని చూసి ఆగిపోయాడు.
సమస్య ఇక్కడ ఉంది, దీనికి పరిష్కారం మదీరాలో ఉంది
అని అనుకుని గ్రామ పెద్ద దగ్గరకు వెళ్లి, మీరు చెప్పిన సమస్య ఊరి చివర కొబ్బరి చెట్టుని ఆనుకుని ఉన్న మూడో ఇంట్లో ఉంది. కానీ దానిని పరిష్కరించాలంటే నా వల్ల అవ్వదు. మీరు ఇప్పుడే బయలుదేరి మధిర వెళ్లి మంత్రాలవ్వని సహాయం కోరండి అని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయారు. సాధువు చెప్పినట్టు గ్రామ పెద్ద ఒక్కరే మధిర వెళ్లి వాళ్ళ ఊర్లో జరుగుతుందంతా మంత్రాలవ్వకి వివరంగా చెప్పి,
మీరు ఎలాగైనా మా ఊరికి పట్టిన ఆ దెయ్యం సమస్యని వదిలించాలవ్వా
అని చెప్పి మంత్రాలవ్వని తనతో పాటు జామీ తీసుకుని వచ్చాడు. అప్పటికే బాగా చీకటి పడింది. సాధువు చెప్పిన ఊరి చివర కొబ్బరి చెట్టుని ఆనుకొని ఉన్న మూడవ ఇంటివైపు Mantrala avva ఒక్కర్తే నడుచుకుంటూ వెళ్లి కిటికీలో నుంచి చూస్తూ ఉంది. అది చూసి Mantrala avva తన మంత్రదండంతో ఆ అద్దాన్ని పగలగొట్టబోయింది. కాని అద్దంలో నుంచి వచ్చిన ఐదు జడ్ల పిశాచి మంత్రాలవ్వపై విరుచుకుపడింది.
అద్దంలో ఉన్న ఆత్మని బంధించడానికి అవ్వ తన బేతాళ శక్తిని ప్రయోగించింది. కాని ఆ ఆత్మ బందీ అవ్వలేదు.
దీనిని ఏదో బలమైన శక్తి కాపాడుతూ ఉంది. అదేంటో తెలుసుకోవాలి.
అని నేల మీద పడి ఉన్న ఆ పిశాచి జుట్టును తీసుకుని బేతాళ కొండకు బయలుదేరింది. బేతాళుడు విగ్రహం ముందు పుర్రె దీపాన్ని వెలిగించి బేతాళుడికి ఇష్టమైన చింతాకులతో దండ చేసి దానిని బేతాళుడు విగ్రహంకి వేసి దీపంలో దెయ్యం జుట్టు కాల్చి ఆ ధూపాన్ని బేతాళుడికి చూపిస్తూ,
బం బం బేతాళ దేవసం తా విజయం లా ప్రళయం, బం బం బేతాళ దేవశం తా విజయం లా ప్రళయం. పలుకు బేతాళ పలుకు, నువ్వు వాసన చూస్తున్న ప్రేతాత్మని నేను బంధించలేకపోయాను. దాన్ని బంధించే మార్గం చెప్పు.
నేను వాసన చూసింది 5 జడల పిశాచి జుట్టు. దానిని బంధించాలి అంటే ముందు అది ఎవరో నీకు తెలియాలి. దాని కథ చెప్తా విను. చాలా సంవత్సరాల క్రితం జామీ ఊరిలో చంద్రమోహన్ ఉండేవాడు. చంద్రమోహన్ శ్మశానంలో సమాధులు, తులసి కోటలు కట్టే పని చేస్తూ ఉండేవాడు. ఒకరోజు సిరిపురం జమీందారు పూర్వీకుల సమాధులను బాగు చేసి తిరిగి కట్టే పని ఒప్పుకొని నెల రోజుల పాటు ఆ సమాధులన్నీ శుభ్రంగా తవ్వించి మళ్లీ పునర్నిర్మించాడు. ఒక సమాధిలో తనకి ఒక పాత విలువైన అద్దం దొరికింది. ఈ డబ్బున్నోళ్ళకే వస్తువులంటే విలువే లేదు. ఏనుగు దంతంతో తయారు చేసిన ఈ అద్దం చాలా ఖరీదుంటుంది. అద్దం విరిగిపోయింది, దానిని బాగు చేసుకుంటే వాడుకోవచ్చు అని దానిని ఎవరికీ కనిపించకుండా తన సామాన్లో దాచిపెట్టేశాడు. కొన్ని రోజులకి సిరిపురంలో ఒప్పుకున్న పని అయిపోయిన తర్వాత ఆ అద్దాన్ని బాగు చేయించి కొత్త దానిలా మెరుగులు పెట్టించి తన భార్యకు బహుమానంగా ఇచ్చాడు. కొన్ని సంవత్సరాల తరువాత చావు బతుకుల్లో ఉన్న భార్య తన 7 ఏళ్ల కూతురిని పిలిచి,
అమ్మా జ్యోతి, నీకొక రహస్యం చెబుతాను, జాగ్రత్తగా విను. నేనింకా ఎక్కువ కాలం బ్రతకను. నా పెట్లో ఉన్న చిలకల అద్దం నా శవంతో పాటు నా సమాధిలోనే పాతి పెట్టించు. మీ నాన్నకి ఈ విషయం చెప్తే వినరు. ఆయనకి మనిషి కన్నా వస్తువు అంటేనే విలువ ఎక్కువ. అయినా మీ నాన్నకి అద్దం గురించి ఏమీ తెలియదు. పొరపాటును కూడా అద్దంలో రాత్రులు చూసుకోకు. అద్దం నీతో మాట్లాడుతుంది. చాలా మంచిగా మాట్లాడి నిన్ను ముగ్గులోకి దించే ప్రయత్నం చేస్తుంది. అందుకే ఎప్పుడూ కూడా అద్దంలోకి చూడకు, రాత్రుళ్ళు అసలే చూడకు. దానికి నీ జుట్టుని సమర్పించాలి. అంటే నువ్వు గుండు చేయించుకొని నీ జడని అద్దం ముందు పెడితే అది ఆ జడని తీసుకుని బదులుగా నీకు బంగారాన్ని ఇస్తుంది. కానీ అది నీ అందాన్ని కొద్దిగా తీసేసుకుంటుంది. ఆ అద్దం నాకు చాలా బంగారాన్ని ఇచ్చింది. కానీ మీ నాన్న జూదమాడి మొత్తం పోగొట్టేశాడు. అందుకే మరీ మరీ చెప్తున్నాను, అదిచ్చే బంగారం కోసం ఆశపడకు. నాతో పాటే అద్దాన్ని కూడా సమాధి చేసే జాగ్రత్త.
కొన్ని రోజులకి జ్యోతి వాళ్ళ అమ్మ చనిపోయింది. కానీ జ్యోతి వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాటని నిలబెట్టుకోకుండా అద్దాన్ని తన దగ్గరే దాచుకుంది.
చంద్రమోహన్ రెండో పెళ్లి చేసుకున్నాడు. 5 ఆడపిల్లలు పుట్టారు. సవతి తల్లి జ్యోతిని చాలా ప్రేమగా చూసుకునేది. కానీ కొన్నాళ్లకు అంతు చిక్కని జబ్బుతో సవతి తల్లి మంచాన పడింది.
అమ్మ జ్యోతి, నీ ఐదుగురు చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకుంటానని మాటివ్వు. నా ఐదుగురు చెల్లెళ్ళకి ఇక నుండి నేనే అమ్మని నీకు మాటిస్తున్నా అమ్మా. వాళ్ళకి ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను.
అలా జ్యోతి దగ్గర మాట తీసుకున్న కొద్ది రోజులకే సవతి తల్లి చనిపోయింది. రెండో భార్య కూడా చనిపోవడంతో చంద్రమోహన్ మతిస్థిమితం కోల్పోయాడు. పిచ్చివాడిలాగా ఊర్లు పట్టుకొని తిరుగుతూ అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండేవాడు. 5 చెల్లెల్ని పోషించాల్సిన బాధ్యత జ్యోతి నెత్తిన పడింది. అప్పుడే చనిపోతూ వాళ్ళమ్మ చెప్పిన అద్దం రహస్యం గుర్తుకు వచ్చింది. పాత పెట్టెలో దాచిపెట్టిన అద్దాన్ని బయటికి తీసి అర్ధరాత్రి అద్దంతో తన కష్టం చెప్పుకోవడం మొదలుపెట్టింది.
అయ్యో పాపం, ఇంత చిన్న వయసులో నీకెంత కష్టం వచ్చింది. భయపడకు, నీకు నేనున్నాను. నీ కష్టాన్ని నేను తీరుస్తాను. కానీ నాకు ఆడపిల్లల జడంటే ఇష్టం. నీ జుట్టుని నాకు అర్పించి బోడిగుండుతో నా ముందు కూర్చో, నీకు బంగారం ఇస్తాను.
ఆ అద్దం కోరినట్టే తను గుండు చేసుకొని తన జడని అద్దం ముందు పెట్టగానే అద్దంలో నుండి భయంకరమైన ఒక చెయ్యి వచ్చి ఆ జుట్టును లోపలికి తీసుకొని వెళ్ళిపోయింది. బదులుగా అదే చెయ్యి గుప్పెడు బంగారు నాణేలిచ్చింది. అలా అద్దం వచ్చిచ్చిన బంగారంతో కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తుంది. పైకి చెల్లెళ్ళు అక్కంటే అభిమానం చూపించేవాళ్ళు. కానీ అది అంతా నటన. వాళ్ళు 5గురు ఎప్పుడూ జ్యోతిని సవతి తల్లి కూతురుగానే చూసేవాళ్ళు. రోజులు గడుస్తూ ఉన్నాయి. చెల్లెలు పెద్దవాళ్ళు అవడంతో ప్రతిసారి తన జుట్టుని చిలకలద్దానికి బదులిచ్చి బంగారాన్ని తీసుకుంటుంది. ఒక్కొక్కళ్ళ పెళ్లి చేసింది. ఎక్కువసార్లు గుండుతో ఉండడం చూసి ఊర్లో వాళ్ళు ఎగతాళిగా మాట్లాడుకునేవారు.
ఈ జ్యోతి ఎప్పుడు చూడు మొగుడు సచ్చిందానిలాగా గుండుతో తిరుగుతూ ఉంటుంది. అవును, దీని మొహం చూస్తేనే పాపం దరిద్రం.
వాళ్ళ తిప్పుడు మాటలు విని మనసులోనే బాధపడేది. కాని ఎవ్వరిని ఏమీ అనేది కాదు. వాళ్ళమ్మ చనిపోతూ చెప్పిన విషయాన్ని జ్యోతి మర్చిపోయింది. జుట్టిచ్చిన ప్రతిసారి అద్దం బంగారాన్నిస్తుంది. అలాగే తన అందాన్ని కూడా కొద్దిగా తీసుకుంటుంది. కాబట్టి జ్యోతికి జుట్టు పెరగడం తగ్గిపోయింది. ఐదో చెల్లి పెళ్లి కోసమని గుండె చేయించుకొని ఇస్తే దానికి బదులుగా వచ్చిన బంగారంతో చివరి చెల్లి పెళ్లి చేసింది. ఆ తర్వాత నుంచి తనకు జుట్టు మొలవడం మానేసింది.
గుండు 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 నున్నమైన గుండు గుండ్రటి గుండు, నువ్వు గుమ్మం బయటే ఉండు.
ఎప్పుడూ గుండుతో ఉంటున్నావు అని సొంత చెల్లెళ్ళే తనని వెక్కిరిస్తూ ఉండేవాడు. కానీ వాళ్లకు అద్దం యొక్క రహస్యాన్ని చెప్పకుండా దాచిపెట్టి వాళ్ళు సంతోషంగా ఉంటే చూసి జ్యోతి సంతోషించేది. కొన్నాళ్లకి తాను కూడా పెళ్లి చేసుకుని సుఖంగా బ్రతకాలి అనుకుంది. దానికోసం కట్నం డబ్బుల కోసం అద్దం ముందు కూర్చొని బాధపడుతూ అద్దానికి తన కష్టాన్నంతా చెప్పుకుంది.
నాకు అర్థమయ్యింది, కానీ నీకు బంగారం ఇవ్వాలంటే నీ నెత్తిన ఉన్న జుట్టు నాకు సరిపోదు. పూర్తి జడను నాకు అర్పిస్తే బదులుగా బంగారాన్ని ఇవ్వగలను. నువ్వు ఇంకా నీ జుట్టు అర్పించడానికి తగవు.
మరుసటి రోజు వాళ్ళ చెల్లెళ్ళు ఐదుగురిని పిలిచి అద్దం రహస్యాన్ని చెప్పి,
మీ అందరి కోసం నేను నా అందాన్ని, జుట్టుని త్యాగం చేశాను. మీలో ఎవరో ఒకరు చిలకల అద్దానికి మీ జడ్ని అర్పిస్తే, బదులుగా వచ్చిన బంగారాన్ని నాకిస్తే నేను సవరం కొనుక్కుంటాను. పెళ్లి చేసుకుని మీలాగే ఒక ఇంటిదాన్ని అవుతాను. దయచేసి నాకు ఈ సహాయం చెయ్యండి.
జ్యోతి అలా అడిగినా కాని ఆ చెల్లెళ్ళు ఒక్కళ్ళు కూడా దానికి ఒప్పుకోలే.
నేను గుండుతో ఇంటికి వెళ్తే నా మొగుడు నన్ను వదిలేస్తాడు. అయినా నువ్వే చెప్తున్నావు కదా, ఆ అద్దం ఒక్కసారి దాంతో మాట్లాడితే అది మనల్ని వశపరుచుకుంటుందని.
అయినా నువ్వు తప్పు చేసావక్క. ఆ అద్దాన్ని మీ అమ్మతో పాటే సమాధి చేయవలసింది. అవును, నువ్వు చేసిన త్యాగానికి మేమేమిచ్చుకోగలమక్కా? ఏమైనా ఇద్దామంటే మా సొంతం అంటూ ఏమీ లేదు కదా. ఒంటి మీద ఉన్న బంగారం కూడా మా అత్తగారికి లెక్కే. అవును, నాదంటూ ఉందంటే అది నా జుట్టు ఒక్కటే. కావాలంటే ఇదిగో కొంచెం జుట్టు తీసుకో.
అని హేళనగా జుట్టు పీకి జ్యోతి చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. మిగతా చెల్లెళ్ళు కూడా అలాగే జుట్టును పీకి జ్యోతి చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళ మాటలకి జ్యోతి చాలా బాధపడింది. ఆ విషయాన్ని అద్దంతో చెప్పుకొని అద్దం ముందే తల పగలు కొట్టుకొని చచ్చిపోయింది. అద్దం బయట ఉంటే ప్రమాదమని వాళ్ళ చెల్లెళ్ళు జ్యోతి శవంతో పాటు అద్దాన్ని కూడా సమాధిలో పూడ్చేశారు. కానీ చెల్లెళ్ళు పైన పగ, బ్రతికి ఉన్నప్పుడు హేళన చేయడం వల్ల ఊర్లో వాళ్లపైన ద్వేషంతో జ్యోతి ఆత్మ ప్రేతాత్మగా మారింది. కానీ పొలిమేర దాటి ఊర్లోకి వెళ్ళలేక సమాధి చుట్టూ సమయం కోసం తిరుగుతూ వేచి ఉంది. చాలా సంవత్సరాల తర్వాత ఒక అమ్మాయి పగిలిన అద్దం పెంకుని తనతో తీసుకువెళ్ళటం వల్ల జ్యోతి ఆత్మకు ఊర్లోకి ప్రవేశించే శక్తి వచ్చింది. ఆ అమ్మాయిని ఆవహించి తనకి కాని పెళ్లి ఊరిలో ఇంకెవరికీ కూడా అవ్వకూడదని, తనకి లేని సుఖం ఇంకెవరికీ దక్కకూడదని ఊరి వాళ్ల మీద పగపట్టి జామీ ఊరిలో ఎవరికీ పెళ్ళవకుండా, ఒకవేళ పెళ్ళైనా సౌభాగ్యం ఉండకుండా చేస్తుంది. ఇది ఐదు జడల పిశాచి కథ.
న్యాయంగా అయితే వాళ్ళ ఐదుగురు చెల్లెల్ని ఆవహించి వారిని హింసించాలి. కానీ ఊర్లో వాళ్ళని హింసించడం ఏమిటి? ఇంతకీ జ్యోతి వాళ్ళ చెల్లెళ్ళు ఏమయ్యారు?
జ్యోతి చనిపోయి దాదాపు 70 సంవత్సరాలు గడుస్తుంది. ఆమె చెల్లెళ్ళు అందరూ ఎప్పుడో చనిపోయారు. జ్యోతి ఆత్మ ఇంకొక ఊరి పొలిమేర దాటి వెళ్ళలేదు. జామీ ఊరిలోకి మాత్రమే ఆ అమ్మాయి వల్ల వెళ్ళగలిగింది.
అయితే దానిని నేను ఎందుకు బంధించలేకపోతున్నాను?
ఎందుకంటే జ్యోతి ప్రేతాత్మగా మారటానికి, దాని కోపం తీర్చుకోవడానికి అది ఆవాసంగా మార్చుకున్నది చిలకల అద్దం. ఆ అద్దం గంధర్వలోక వనితది. అందుకే నీ భేతాల శక్తి దానిపై పనిచేయటం లేదు. ఆ అద్దాన్ని మనం నిర్వీర్యం చెయ్యలేము, కానీ దానిలో ఉన్న జ్యోతి ప్రేతాత్మని నాశనం చెయ్యగలం.
అని ఏం చేయాలో మంత్రాలవ్వకి వివరంగా చెప్పి బేతాళుడు అంతర్ధానమైపోయారు. Mantrala avva బేతాళకొండ నుంచి జామీ చేరుకుని గ్రామ పెద్ద దగ్గరకు వెళ్లి తనకి పెళ్లి కాని ఒక జంట కావాలని చెప్తే ఈ సమస్యకి ఎలా అయినా పరిష్కారం కనుక్కోవాలని ఎదురు చూస్తున్న పద్మని రాజుని పిలిపించి జరిగిందంతా చెప్పి అవ్వకి వాళ్ళ ఇద్దర్ని అప్పగించారు గ్రామ పెద్ద.
ముందే చెబుతున్నాను, ఏదైనా పొరపాటు జరిగితే మీ ఇద్దరిలో ఎవరో ఒకరు చనిపోవచ్చు. దానికి మీరు సిద్ధమేనా?
అవ్వా, మా ఊరికి పట్టిన ఈ దెయ్యం పీడని వదలగొట్టడంలో మేమిద్దరం చనిపోయినా కూడా పర్వాలేదు. మేమేం చెయ్యాలో చెప్పు. Mantrala avva చెప్పినట్టు ఇద్దర్ని పెళ్లి బట్టల్లో ముస్తాబు చేసి బేతాళు ముగ్గులో కూర్చోబెట్టి
గాబ్రాజామా గాబ్రజమాంజు
అలా అవ్వ మంత్రం చెప్పగానే పెళ్లి కూతురు రూపంలో ఉన్న పద్మని ఐదు జడ్ల పిశాచి ఆవాహించేసింది. పద్మని ఎవరో ఈడ్చుకొని వెళ్లిపోతున్నట్లు చీకట్లో వెళ్లిపోయింది. అవ్వ పద్మ కాలికి ముందే కట్టిన తాడుని పట్టుకుని వెనుక వెళ్తూ ఐదు జడ్ల పిశాచితో తలపడుతూ ఉంది. ఆ రక్షాతాడును విసిరి మంత్రం చెప్పగానే
గాబ్రాజామా గాబ్రజమాంజు.
తాడు దెయ్యాన్ని చుట్టేసి బంధించేసింది. పెళ్లి కూతుర్లో ఉన్న జ్యోతి ప్రేతాత్మకి రాజు తాళికట్టగానే ప్రేతాత్మ ఆత్మగా మారి పద్మలో నుండి బయటకు వచ్చేసింది. అందరూ చూస్తుండగానే ఆత్మ జ్యోతిగా మారి ఆకాశంలో మాయమైపోయింది. ఇదేమీ తెలియని రమ్య ఇంట్లో గాఢ నిద్రలో ఉంది. అవ్వ ఆ అద్దాన్ని తీసుకుని వెళ్లి జ్యోతి సమాధిలో పడేసి పూడ్చిపెట్టించింది.
ఈ సమాధిని ఇంకెవరూ తవ్వకుండా దీనిపైన పాలరాతి నిర్మాణం చేసి ఎవరూ అడుగు పెట్టకూడదు అని హెచ్చరిక రాసి పెట్టండి. ఇంకా మీ ఊరికి ఏ సమస్య ఉండదు
అని చెప్పి అక్కడి నుండి మధిర బయలుదేరి వెళ్లిపోయింది. Mantrala avva చెప్పినట్టే అద్దంతో పాటు ఉన్న జ్యోతి సమాధిని నిర్మించి దానిపై హెచ్చరిక రాసి పెట్టారు.
ఇది చాలా సంవత్సరాల క్రితం జరిగిన ఐదు జడ్ల పిశాచి కథ.
జ్యోతి ప్రేతాత్మగా మారిన చాలా సంవత్సరాల తరువాత ఊర్లోకి పొలిమేర దాటి ఎలా వెళ్ళగలిగింది?
పిచ్చి మొద్దు, ఆ మాత్రం కూడా అర్థం కాలేదా? తన చిలకలద్దంలో నుండి ఎవరైనా చిన్న గాజు పెంకైనా ఇష్టాపూర్వకంగా వాళ్లతో తీసుకువెళ్ళి దానిలో చీకటి రాత్రి అద్దంలో చూసుకుంటూ తలదువ్వుకోవడం వల్ల జ్యోతి ఆత్మని తనకి తెలియకుండానే తనలోకి ఆహ్వానించింది. అవునా అవ్వా?
అవునురా పొట్టోడా.
అది సరే కానీ అవ్వా, అసలు ఆ చిలకలద్దం కథ ఏంటి? దానిని చిలకలద్దం అని ఎందుకంటారు?
చిలకల అద్దం మానవులను ప్రలోభ పెట్టడానికి శపించబడి బహిష్కరించబడిన గంధర్వ కన్య విలోహితకు చెందినది. ఆమె కథ ఇంకొకసారి చెప్తాలే, నాకు నిద్ర వస్తుంది.
ఈ కథలో నిజమైన దోషి ఎవరు? సమాధిలో దొరికిన అద్దాన్ని భార్యకు బహుకరించిన చంద్రమోహన, భర్త నుండి చిలకలద్దం రహస్యంగా దాచి చనిపోకముందు కూతురికి చెప్పిన వసుధాన, మంచితనంతో సవతి తల్లికి పుట్టిన పిల్లల్ని సొంత చెల్లెలుగా భావించి వాళ్ళ పెళ్లి కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసిన జ్యోతినా, అక్క త్యాగాన్ని చేతకాని తనంగా చూసి అవసరానికి ఆదుకోని ఐదుగురి చెల్లెల్లా, తన మానాన తను బ్రతుకుతూ గుండుతో తిరుగుతున్న జ్యోతిని హేళన చేసిన ఊరి వాళ్ళదా? ఇంతకీ ఎవరిది తప్పు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే మీ మంత్రాలవ్వకి నా బేతాళ శక్తి తగ్గిపోతుంది. జాగ్రత్త.